అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. ఈరోజు ఒక మంచి హెల్దీ రెసిపీతో అయితే నేను మీ ముందుకు వచ్చేస్తున్నానండి. నేను మీ నీలిమ. మనం పిల్లలకి డైలీ కూడా డ్రై ఫ్రూట్స్ ఇద్దాం అనుకుంటామండి, కానీ ఒక్కోసారి సోక్ చేయడం అయితే మర్చిపోతుంటాము. అలాగే కొంతమంది పిల్లలు డ్రై ఫ్రూట్స్ అంత ఇష్టంగా కూడా తినడానికి ఇంట్రెస్ట్ చూపించరు కదండి. సో అలాంటప్పుడు మనం ఇలాగా మంచిగా లడ్డూలాగా అయితే చేసుకొని పిల్లలకి ఇవ్వచ్చు. ఈ డ్రై ఫ్రూట్స్ లడ్డు పిల్లలే కాదండి, పెద్దవాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అలాగే హెల్త్కి కూడా చాలా మంచిది, బోన్ కూడా స్ట్రెంగ్త్ ఉంటుందండి. చూస్తున్నారు కదా, ఇక్కడ నేను కొన్ని డ్రై ఫ్రూట్స్ అయితే తీసుకున్నాను. వీటన్నింటిని ఇప్పుడు నేను డ్రై రోస్ట్ అయితే చేసుకోబోతున్నానండి. మీరు సేమ్గా అయితే తీసుకునే అవసరం లేదండి, మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ అవైలబుల్గా ఉంటే మీరు వాటిని తీసుకోవచ్చు. ఇక్కడ చూస్తున్నారు కదా, నేను కొంచెం వచ్చేసి ఇక్కడ మినప్పప్పు కూడా తీసుకున్నానండి. ఇది వచ్చేసి మనకి హెల్త్కి చాలా మంచిది కదా. నేను ఇలా ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుంటున్నానండి మంచిగా. అన్ని సీడ్స్ ఒకేసారి వేసుకోవడం వల్ల మనకి ఏంటంటే కొన్ని పచ్చిగా ఉండిపోతాయండి, కొన్ని త్వరగా వేగిపోతాయి. సో అందుకోసం అని చెప్పేసి నేను ఇక్కడ ఒక్కొక్కటిగా ఫ్రై చేసుకుంటున్నాను. మనం వీటిని రోస్ట్ చేసేటప్పుడు కొంచెం సిమ్లో పెట్టుకొని రోస్ట్ చేసుకోవాలండి, లేకుంటే మాడిపోతాయి. కిస్మిస్ వచ్చేసి మనం ఎక్కువగా రోస్ట్ చేయక్కర్లేదండి, జస్ట్ లైట్గా ఫ్రై చేస్తే సరిపోతుంది. ఇవి వచ్చేసి సియా సీడ్స్ అండి. వీటిని కూడా నేను లైట్గా రోస్ట్ చేసుకుంటున్నాను. ఇవి త్వరగానే ఫ్రై అయిపోతాయి. ఇందులో నేను కొన్ని ఇలాచి వేసుకున్నానండి, మీకు ఇష్టమైతే మీరు వేసుకోవచ్చు, లేదంటే వీటిని స్కిప్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి ఇందాక చూపించాను కదండి డ్రై డేట్స్, నేను లోపల సీడ్స్ అయితే తీసేసి ఇలా పెట్టుకున్నాను. మినప్పప్పు కూడా నేను ఫ్రై చేసేసుకున్నానండి మంచిగా, మంచి స్మెల్ అయితే వస్తుంది. డ్రై డేట్స్ వచ్చేసి ఎక్కువగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి. ఆల్రెడీ ఇవి వచ్చేసి మనకి గట్టిగానే ఉంటాయి కనుక మనం కొంచెం లైట్గా ఫ్రై చేసుకుంటే సరిపోతుందన్నమాట. డేట్స్ని కొంతమంది ఇలా కూడా వేసేస్తారండి. అలా వేస్తే ఏంటంటే మనకి చెమ్మ ఉంటుంది కదండి డేట్స్లో, దానివల్ల మిక్సీ త్వరగా పట్టుకోదనమాట, పౌడర్ త్వరగా అవ్వదు. మనం ఇలా కొంచెం లైట్గా ఫ్రై చేయడం వల్ల అది మిక్సీ అనేది కొంచెం మంచిగా మెత్తగా పౌడర్ లాగా వస్తుంది. నెక్స్ట్ వచ్చి అంజీర్ అండి. అంజీర్ మనం నేరుగానే వేసుకోవచ్చు అనమాట. అలానే కొంచెం స్వీట్ డేట్స్ కొంచెం స్వీట్ డేట్స్ అయితే తీసుకున్నానండి. జస్ట్ నేను లైట్గా స్వీట్ కోసం అయితే తిని వేసుకుంటున్నాను. ఇవన్నీ కూడా మంచిగా చల్లగా అయిపోవాలండి. ఫ్యాన్ కింద అయితే కొంచెం పెట్టుకుందాము. ఇప్పుడు ఒక పొడి మిక్సీ తీసుకొని తడి లేకుండా చక్కగా వీటన్నింటిని కొంచెం కొంచెంగా గ్రైండ్ చేసుకుందామండి. ఇదిగోండి, ఇలా మొత్తం అంతా కూడా పౌడర్ లాగా చేసుకోవాలి. మరి స్మూత్గా చేయాల్సిన అవసరం లేదండి, మనకి ఇలా కొంచెం బరకగానే ఉంచుకుంటే బాగుంటుంది లడ్డూలు.
మనం దీంతోనే లడ్డూలు చుట్టుకోవచ్చండి. కావాల్సి వస్తే మనం కొంచెం గీ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను యాడ్ చేస్తున్నాను. కొంచెం కొంచెం వేసుకుంటూ మనం లడ్డూలు అయితే చుట్టుకుందాము. చాలా బాగా వస్తాయండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కావాలంటే ఈ పౌడర్లో కొంచెం పల్లీలు కూడా వేసుకోవచ్చండి, లేదంటే నువ్వులు కూడా ఫ్రై చేసి పౌడర్ చేసి వేసుకోవచ్చు. హెల్త్కి అది కూడా చాలా మంచిది కదండి. నార్మల్గా అయితే ఇందులో గీ యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. మనకి డ్రై ఫ్రూట్స్ నుంచి మనకి ఆయిల్ అయితే ఎక్సెస్ వస్తుంది. కానీ కొంచెం ఫ్లేవర్ కోసం అయితే నేను యాడ్ చేసుకుంటున్నానండి. ఇలా మొత్తం గీ పట్టుకునేలాగా నేనైతే కలుపుకుంటున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి ఇలా నెయ్యి యాడ్ చేసుకుంటే. ఇదిగోండి, ఇలా కొన్ని లడ్డూలు అయితే చుట్టుకుంటున్నాను కదా, మళ్ళీ కొంచెం కొంచెంగా ఇలా గీ యాడ్ చేసుకుంటూ మిగతా కూడా చుట్టేసుకుందాము. లడ్డూలు అయితే రెడీ అయిపోయాయండి. చాలానే వచ్చున్నాయి అన్నమాట. చూస్తున్నారు కదా, చాలా చాలా బాగున్నాయండి. హెల్త్కి కూడా చాలా మంచిది. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా హ్యాపీగా తినేసేయచ్చు. ఒకసారి ట్రై చేయండి. డైలీ ఒకటి రెండు లడ్డూలు తింటే సరిపోతుందండి. హెల్త్కి చాలా మంచిదన్నమాట. దివాళీ వస్తుంది కదండి, ఇలా హ్యాపీగా మంచి స్వీట్తో మీరు పండగ అయితే సెలబ్రేట్ చేసుకోవచ్చు. వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. నచ్చినట్లయితే please subscribe to my channel. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్రీవియస్ వీడియోస్ కూడా ఒకసారి వాచ్ చేయండి. మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Thanks for watching.